నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో జూన్ నాలుగవ తేదీ ఎన్నికల ప్రక్రియ విడుదల కావడంతో అందులో భాగంగా ముందు జాగ్రత్త చర్యలు అయినటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పాత బస్టాండ్, రిక్వెస్ట్ స్టాప్, పెద్దమాకానం మీదుగా గాంధీ సెంటర్ వరకు సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. అదేవిధంగా డీఎస్పీ షర్ఫుద్దీన్ మాట్లాడుతూ నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా చాగలమర్రి గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నూట నలభై నాలుగు సెక్షన్ను అమలు పరిచామన్నారు. అలా కాకుండా గుంపులుగా వెహికల్లో తిరిగితే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించి ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D S P Sharfuddin, rural C I Hanumanth Naik, స్థానిక ఎస్ఐ రమణయ్య, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ఎన్నికలు ప్రశాంతంగా ఉంటుంది. రేపు నెల అంటే నాలుగు ఆరు ఇరవై నాలుగో తేదీ కౌంటింగ్ మొదలవుతుంది. ఎనిమిది నుంచి సాయంత్రం రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా కౌంటింగ్ జరుగుతుంది. ముఖ్యంగా కౌంటింగ్ సందర్భంగా మనకు ఒక స్పెషల్ పార్టీ వచ్చింది, సిఏపిఎఫ్ పార్టీ వచ్చింది. తొంభై మంది తొంభై ఐదు మంది వరకు వచ్చారు. వాళ్ళు నలభై రెండు పార్టీ నలభై రెండు మంది ఆళ్ళగడ్డ సబ్ డివిజన్కు అలాట్ చేయబడింది. వాళ్ళతో సబ్ డివిజన్ మొత్తం మొత్తంలో ఆళ్ళగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా ఫ్లాగ్ మార్చులు, కార్డన్ సెర్చ్లు చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు చాగలమర్రి పట్టణంలో ఏమి ఏమది బస్ స్టాండ్ అది నుంచి మొత్తం ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి టౌన్ వరకు కూడా సుమారు రెండు కిలోమీటర్ల వరకు ఫ్లాగ్ మార్చ్ పట్టణంలో చేయడం జరిగింది. ఇందువలన ప్రజలందరూ కోరేది ఏమంటే కౌంటింగ్ నాలుగో తేదీ, రేపు నెల నాలుగో తేదీ కౌంటింగ్ జరుగుతుంది. దాని సందర్భంగా ఎవ్వరు కూడా గ్రామాలు వదిలి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్స్ కానీ నంద్యాలకు కానీ పోయేదానికి ప్రయత్నించొద్దు. ఇళ్లలో ఉండి ఈరోజు ఫోన్ సెల్ ఫోన్ల ద్వారా, టీవీ ద్వారా రిజల్ట్స్ కనుక్కోవచ్చు. ఎవరు వచ్చినా ఆళ్ళగడ్డ పట్టణంలో కానీ లేకుంటే సిరివెల్లమిట్ట దగ్గర కానీ చెక్ పోస్టులు ఉంటాయి. ప్రతి ఒక్కరిని చెక్ చేసి క్యాండిడేట్స్ మరియు అనుమతించిన ఏజెంట్స్ మాత్రమే అలో చేయబడతారు. అదేవిధంగా రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఎవరు కూడా సంబరాలు చేసుకునే దానికి లేదు. One forty four section thirty police act ఉంది. ఏం చేసుకోవాలన్నా ఊరేగింపులు కానీ ఉత్సవాలు కానీ ఏం చేసుకోవాలన్నా పర్మిషన్ కంపల్సరీ, కాబట్టి పర్మిషన్ ఇవ్వబడవు. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కానీ నలుగురు కంటే ఎక్కువ కూడా గుమి కూడా ఎక్కడ ఉండకూడదు. గుమి కూడా ఉంటే చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. కాబట్టి ప్రజలు ఎలాగ ఎన్నికల్లో ఏ విధంగా సహకరించినారో అదేవిధంగా కౌంటింగ్ అప్పుడు కూడా సహకరించాలి. అదేవిధంగా ఎలాంటి ఎక్కడ కూడా గలాటాల్లో పాల్గొనవద్దు అని మీ ముఖ్యంగా మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.